సో ఏదేమైనా జర్నలిస్టుల పైన దాడులు దురుసుగా ప్రవర్తించడం మాత్రము కొంత బాధాకరం చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన వరంగల్ సంబంధించినటువంటి మంత్రుల పర్యటనలో మరి జర్నలిస్టుల పైన అక్కడ ఎవరైతే డీసీపీ ఉన్నారో మరి కొంత దురుసుగా ప్రవర్తించి మాట్లాడడం అయితే చాలా బాధాకరం చెప్పుకోవాలి. ఎందుకంటే పోలీస్ జర్నలిస్ట్ అనేది మరి కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ విషయంలో అలా జరగడం అయితే జర్నలిస్టుల పైన ఆయన మాట్లాడడం అయితే కొంత బాధ అనిపించినప్పటికీ ఇప్పటికే జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా దాదాపుగా మరి ఆందోళన చేపట్టడం, నిన్న అక్కడ నిరసన తెలపడం, తర్వాత ఈరోజు కూడా మరి వరంగల్ సిపి సంబంధించి సిపి గారికి కూడా రిప్రజెంటేషన్ వినతి పత్రం ఇవ్వడం అయితే జరిగిపోయింది. ఏది ఏమైనా కూడా జర్నలిస్టులు కూడా చాలా బాధ్యతగా ఉండేటువంటి వ్యక్తులు, తర్వాత పోలీసులు కూడా వాళ్ళ యొక్క విధి నిర్వహణలో మరి జర్నలిస్టులు తర్వాత పోలీసులు కలిసి మరి పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఒకరినొకరు దూషించుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో కూడా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, లేదు అంటే కేసులు పెడతా ఉన్నారు, రకరకాల సంబంధించి పెడుతున్నారు. సో ఎవరైనా నిజంగా కావాలనుకొని కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా చట్టపరంగా చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది. సో దాడులు చేయడం తర్వాత బెదిరించడం అయితే మాత్రం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా జర్నలిస్టుల పైన ఇలాంటివి జరిగినప్పుడు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే విధంగా కనుక ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంత జర్నలిస్టులు అలుసుగా అంటే అలుసు అవడము, తర్వాత చిన్న చూపు చిన్న చూపు చూసే విధంగా ఉండడం అయితే చెప్పుకోవచ్చు జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి జర్నలిస్టులకు పెద్దపీట వేస్తామని చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు కొంత చొరవ చూపి మరి జర్నలిస్టులపైన దాడులు కావచ్చు, తర్వాత బెదిరింపులు కావచ్చు, ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా అవతల వ్యక్తులపైన చట్టపరంగా చాలా సీరియస్గా చర్యలు తీసుకునే విధంగా మనకు ప్రత్యేక చొరవ చూపాలని మేము కోరుతా ఉన్నాం.